మన రక్షకుడగు యేసుక్రీస్తు ప్రభువు నామమున మీ అందరికీ వందనములు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనంలో వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానము చెప్పినట్లుగా చూస్తాము. అదే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనంలో మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అని అంటున్నాడు. అయితే ఈ సమయంలో మనం ముందుంచబడుతున్న ప్రశ్న ఏంటంటే, మనము మన తండ్రిని అడగక మునుపే మనకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలిసినప్పుడు ఇక మనము ప్రార్థన ఎందుకు చేయాలి? ఆయనే వచ్చి నేరుగా వాటిని మనకు అనుగ్రహించవచ్చు కదా. ఈ దినము నా సమస్య ఏంటో, నా అనారోగ్యత ఏంటో, నా అక్కర ఏంటో యేసు ప్రభుకు తెలిసినప్పుడు ఇక నేను ఎందుకు ప్రార్థన చేయాలి? ఆయనే వచ్చి వాటిని నాకు అనుగ్రహించవచ్చు కదా అనేటువంటిది నేటి మన ప్రశ్న. మీరు గమనించండి, ప్రార్థనలో కృతజ్ఞతార్పణ ప్రార్థన, స్తుతి ప్రార్థన, పశ్చాత్తాపపు ప్రార్థన అని వివిధ రకములైన ప్రార్థనలను గురించి మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం. అయితే ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు దగ్గరలో ఒక కిరాణా షాప్ ఉంది. ఆ షాప్లో మన ఇంట్లో కొదవగా ఉన్న కిరాణా సరుకులన్నీ ఆ షాప్లోనే ఉన్నాయి. మన ఇంట్లో కొదవగా ఉన్న కిరాణా సరుకులన్నీ ఆ షాప్లోనే ఉన్నాయని మనం తెలుసుకుంటే సరిపోతుందా? మనము తెలుసుకున్నంత మాత్రాన ఆ సరుకులు వచ్చి మన ఇంట్లోకి చేరుతాయా? లేదు కదా. మనము ఆ కిరాణా షాపు దగ్గరకు వెళ్ళి వాటిని కొనుగోలు చేసి మన ఇంట్లోనికి తెచ్చుకోవాలి. అలాగే నిన్ను నన్ను ప్రేమించిన మన రక్షకుడగు యేసుక్రీస్తు ప్రభు వద్ద మన ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంది అని తెలిసినప్పుడు, ఈ భూలోకంలో ఎవరూ పరిష్కరించలేని సమస్యను కూడా ఆయన పరిష్కరిస్తాడు అని తెలిసినప్పుడు, నీ వద్ద ఉన్న భౌతికమైన అనారోగ్యానికి, ఆత్మీయమైన అనారోగ్యానికి ఆయన వద్ద మందు ఉందని నువ్వు తెలుసుకుంటే సరిపోతుందా? ఆయన యొద్దకు వెళ్ళి అడగాలి కదా. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో దేవునిని అడగనందున మనము పొందలేకపోతున్నామని యాకోబు భక్తుడు అంటూ ఉన్నాడు. అవును, మన జీవితానికి సంబంధించిన ప్రతి అంశంలో ఆయన వద్ద సమాధానము, పరిష్కారము, ఆదరణ ఉందని తెలుసుకుంటే సరిపోతుందా? వాటిని మనం పొందాలి అంటే మనము అడగాలి. యాకోబు భక్తుడు అంటున్న మాట ఇదే, మనము అడగలేకనే పొందలేకపోతున్నాము అంటున్నాడు.
అవును ప్రియులారా, ఇది వాస్తవమైన విషయం. మనం ఆయన నుండి పొందేందుకు ప్రార్థన అనున్నది దేవుడు నిర్ణయించిన విధానము. ఈ విధానంలో మాత్రమే మనము దేవుని వద్ద నుండి శక్తి పొందుకోగలము, దేవుని వద్ద నుండి సహాయము పొందుకోగలము. మన దేవుడు నోరుండియో మాట్లాడలేని, చెవులుండియో వినలేనటువంటి దేవుడు కాదు. మన దేవుడు సంభాషించేటువంటి దేవుడు, మన దేవుడు ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి దేవుడు, మన దేవుడు ఓపికగా నువ్వు చెప్పే వాటిని వినేటువంటి దేవుడు. తాను సృజించిన మానవునితో దేవుడు అతన్ని సృజించిన వెంటనే మాట్లాడాడు. ఆదాము హవ్వలు పాపము చేసినప్పుడు దేవుడు వారితో మాట్లాడి వారి జవాబుల్ని ఓపికగా విన్నాడు. అయితే తన పిల్లలమైన మనము కూడా ఆయనతో మాట్లాడాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రార్థన అంటే ఇదే, దేవునితో సంభాషించటమే ప్రార్థన. దేవునితో సంభాషిస్తూ మన అక్కరలు ఆయన ఎదుట ఉంచి వాటిని పొందటమే ప్రార్థన. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం 8వ వచనాన్ని మనం చూస్తే అక్కడ అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతివాడును పొందును అనేటువంటి మాటను చూస్తాము. మరి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని అంటున్నాడు. అవును ప్రియులారా, క్రైస్తవ విశ్వాస యాత్ర జీవితం అనేది ఒక యుద్ధ భూమి లాంటిది. యుద్ధ భూమిలో సైనికుడు ఏ ఒక్క నిమిషం కూడా ఏమరపాటుగా ఉండకూడదు, నిర్లక్ష్యంగా ఉండకూడదు. అలాగే క్రైస్తవుడు కూడా ఎల్లప్పుడూ దేవునితో ప్రార్థించేటువంటి అనుభవం కలిగిన వాడుగా ఉండాలి. యుద్ధ భూమిలో ఉన్న సైనికుడి ఏమరపాటు, నిర్లక్ష్యము అతని ప్రాణమును తీసివేయవచ్చు. ఒక క్రైస్తవ విశ్వాసి ప్రార్థనలో చూపిన ఏమరపాటు, నిర్లక్ష్యము అతన్ని దేవుని నుండి దూరం చేయవచ్చు. కనుక మనము ఎల్లప్పుడూ ప్రార్థించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ మనము పోరాడుచున్నామని మరి పౌలు గారు అంటూ ఉన్నాడు. అయితే ఈ పోరాటంలో ఎలా గెలుపొందాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇదే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనంలో దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుటతో పాటు ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు నుండవలెనని అపోస్తలుడైన పౌలు గారు కోరుకుంటూ ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభు వారైతే మరి మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనంలో, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అంటున్నాడు. అవును ప్రియులారా, క్రైస్తవుడు ఎల్లప్పుడూ యుద్ధ భూమిలో ఉన్నవాని వలె మెలకువగా ఉండి తన ఎదుట ఉన్న సమస్యల కొరకు, తనకు అక్కరగా ఉన్నటువంటి వాటి కొరకు క్రైస్తవుని ఎదుటకు తేబడినటువంటి ప్రతి విశ్వాసి కొరకు క్రైస్తవుడు ప్రార్థించబద్ధుడై ఉన్నాడు. గనుక మనము ప్రార్థన ఎందుకు చేయాలి అంటే, మన ప్రతి పరిస్థితికి చాలినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కాబట్టి మన ప్రతి పరిస్థితుల్లో ఆయన వద్ద నుండి సహాయమును బలమును పొందుటకు మనము ప్రార్థన చేయాలి. ఇట్టి మాటలు మనకు అందించినటువంటి ప్రభువుకు స్తోత్రములు. ప్రార్థించుకుందాం. యేసుక్రీస్తు ప్రభువా, నీ దయ కొరకై స్తోత్రములు. ఈ సమయంలో నీ యొక్క మాటలను మేము విన్నాం. మేము ఎందుకు ప్రార్థించాలో అని మేము తెలుసుకున్నాం. తండ్రి, యాకోబు భక్తుడు సెలవిచ్చినట్లుగా మేము అడగలేకనే పొందలేకపోతున్నాము. మా బలహీనతల్ని మీరు క్షమించండి. మీరు మా జీవితములకు సరిపోయినటువంటి దేవుడవు ప్రభువా. ఇక నుంచి మా జీవితంలో మేము ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితిని గురించి నీ సన్నిధిలో మొరపెట్టి నీ వద్ద నుండి వాటిని పొందుకొనుటకు మాకు సహాయం చేయమని, మాకు నేర్పించమని, మా విశ్వాస జీవితాల్ని బలపరచుమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.